హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇవైతే మా సైడు మురీలు అంటారు, మేము ఉండే దగ్గర మరమరాలు అంటారు. మేమైతే మాత్రం ఇప్పుడు లడ్డు చేశాను. ఈ లడ్డు అనేది రెసిపీ అనేది ఈరోజు వీడియో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులోకి మురీలు అనేవి యాడ్ చేశాను. 3 కప్పులు మురీలు అనేవి యాడ్ చేసి దోరగా ఫ్రై చేస్తున్నాను. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాడిపోకుండా కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాలు అనేవి ఫ్రై అవ్వనివ్వాలి. ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా లడ్డు అనేది కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మురిని తీసుకొని మనం చేత్తో ఇలా చింపితే సౌండ్ అనేది రావాలి. ఇదిగోండి, ఈ విధంగా చిదగాలి. చిదిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సైడ్కి తీసేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం అనేది యాడ్ చేశాను. ఈ కప్పు బెల్లం అనేది యాడ్ చేశాను. దీంతోనే 3 కప్పులు మురీలు అనేవి నేను తీసుకున్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి అది వాటర్ బెల్లం ఏకం బాగా కరగాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత లైట్గా పాకం అనేది రావడం ఏర్పడుతుంది. ఇప్పుడైతే మాత్రంగా పొంగుతూ ఉంటుంది కదా బెల్లం, ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే లైట్గా తీగ పాకం అనేది వస్తే చాలు. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను. టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేయడం వల్ల మంచి షైనీగా కనబడతాయి లడ్డూలు అనేవి, మంచిగా వాసన అనేది బాగుంటుంది. ఇగోండి, తీగ పాకం అనేది ఈ విధంగా వస్తే సరిపోతుంది లడ్డూలకి అనేది. ఇప్పుడైతే మురుములని యాడ్ చేస్తున్నాను. మురీలన్నీ యాడ్ చేసిన తర్వాత బెల్లం బాగా పట్టే విధంగానే మొత్తం కలుపుకోవాలి మరమరాలని. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత బెల్లం పాకం అంతా బాగా పట్టాలి. ఎంత బాగా పడితే అంత బాగా లడ్డు అనేది స్వీట్నెస్గా చాలా బాగుంటుంది. మొత్తం బాగా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసేసి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సైడ్కి తీసుకోవాలి. లైట్గా కొద్దిగా చల్లారిన తర్వాత ఉండలు అనేవి చుట్టుకోవాలి. మరీ వేడిగా ఉన్నప్పుడు అయితే ఉండ అనేది రాదు. అలాగనే మొత్తం చల్లారిపోయిన తర్వాత ఉండ అనేది రాదు. లైట్గా వేడిగా ఉండేటప్పుడు చేతికి నెయ్యి అద్దుకుంటూ ఉండలు అనేవి చుట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సైడ్కి తీసుకున్నాను కదా, నెయ్యి అనేది చేతికి రాసుకొని మనకి ఏ సైజు ఉండలు కావాలితే ఆ సైజు ఉండల్లాగా చుట్టుకోవాలి. నేనైతే ఇక్కడ మీడియం సైజు ఉండలు అనేవి చుడుతున్నాను. ఒక చేతితో చుడితే రావు, రెండు చేతుల సహాయంతోనే చుడితే వస్తాయి. ఈ లడ్డు అనేది పిల్లలకి స్నాక్స్గా చాలా బాగుంటుంది, హెల్తీగా, అలాగే కడుపు కూడా బాగా నిండుతుంది స్నాక్స్ టైప్లో కానీ అయితే. మొత్తం ఈ విధంగా ఉండలు అనేవి చుట్టేసుకున్నాను. లాస్ట్కి ఫైనల్గా ఇలా చిన్న ఉండ అనేది ఒకటి చుట్టాను. మొత్తం ఈ విధంగా ఉండలు అనేవి చుట్టేసుకున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.